హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Dinner టైంలో వచ్చేసి అయితే అన్నం వండుతున్నా. నేను ఒకటి వెరైటీ చూపిస్తాను చూడండి. నేను ఇంట్లో చేసింది ఒకటి, మా ఆయన తెచ్చింది ఒకటి. అన్నం అవుతుంది, అన్నం వంపినాక చూపిస్తా. అన్నం అయితే అయింది, వంపడమే ఇప్పుడు. చూడండి, మా అబ్బాయి చూస్తాండు ఏం తెచ్చిండని. చూడండి, అన్నం వండిన నైట్ డిన్నర్ కోసం. ఇది వచ్చేసి మామిడికాయ పాలకూర పప్పు, మార్నింగ్ వండింది ఇది. అంటే మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం వండిన, ఇప్పుడు కూడా అవుతుంది. ఈ కర్రీ ఉండంగా ఇవి మధ్యాహ్నం అయిపోయినా కొన్ని అయితే ఉన్నాయి ఇప్పటి వరకు. చాలు అనుకున్నా కానీ గ్యారెలు చేసిన, మూత గ్యారెలు, బొబ్బరి, నాటు బొబ్బరి శనగపప్పు వేసి అయితే గ్యారెలు చేసిన, పాలకూర వేసి. ఈ వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టిన చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ ఉండంగా మళ్ళీ మా ఆయన ఏం తెచ్చాడో చూడండి. చూడండి ఏం తెచ్చాడు. క్యా హో రహా హై?
Grill chicken.
हाँ?
Grill chicken.
క్యా చికెన్?
Grill chicken.
గ్రిల్లా? గ్రిల్ చికెన్ అంట. ఎంత అయింది బిల్లు?
नहीं खाना पर।
గ్రిల్ చికెన్లకు ఇవి అంట నాలుగా. దీన్ని ఏమంటారు? మయోనీసా ఏమో నాకేమరు కదా.
మయోనీసా.
ఇవేంటి? బీట్రూట్ సలాడ్స్, రెండు సలాడ్స్, నాలుగు మైనోనీస్. దా.
छोटा प्लेट बड़ा दे।
మెల్లగా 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 ఒక్కొక్కటి తీసేసి.
అది చికెన్ అన్నమాట. ఇది కోడియా ఇది?
కోడియా? రెండే రవి పీసులు.
तेरे को मेरे को, हाँ, तेरे को पापा को, मम्मा को, हमको।
గ్రిల్ చికెన్ అంటే మేము ఫస్ట్ టైం చూస్తున్నా.
तेरे को पापा को, हमें छोड़ मेरे को।
చిన్న ఇది కౌజు పిట్ట లెక్క ఉన్నాయి, చిన్న కోళ్ళు లెక్క, కోళ్ళే ఉన్నాయి. చూడండి, ఇవంటే గ్రిల్ చికెన్ అంట. గ్రిల్ చికెన్ ఇప్పుడు ఇవి చూసారు కదా, ఇప్పుడు అన్నంలోకి అయితే ఇవైతే తెచ్చాడు గ్రిల్ చికెన్. ఇవి సైడ్కు పెట్టుకొని అయితే తినొచ్చు పప్పులో. ఈరోజు డిన్నర్లో మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. లైక్ అయితే చేయట్లేదు, వ్యూస్ అయితే అసలు రావట్లేదు. నిన్నటి నుండి అయితే వ్యూస్ అట్లా అస్సలు రావట్లేదు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఇంకా మంచి మంచి కుకింగ్స్ చూపిస్తాను, వ్లాగ్స్ చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే డిన్నర్ చేస్తున్నాము. అన్నం కూడా అయిపోయింది, దమ్కి అయిపోయింది, స్టవ్ బంద్ చేసిన, ఇవైతే తీసి రెడీ పెట్టిన. డిన్నర్ చేయడమే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.